టౌన్ మొత్తం కూడా curfew one forty four section ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ప్రకారం కంప్లీట్ కర్ఫ్యూ ఉండబోతోంది. కంప్లీట్ కర్ఫ్యూ అంటే ఈ ప్రజ షాప్స్ వాళ్ళందరూ వాళ్ళతో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ, వాళ్ళు కూడా వాలంటరీగా ముందుకు వచ్చి వాళ్ళ షాప్స్ అన్నింటినీ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఫైవ్ అండ్ మోర్ పర్సన్స్ ఎక్కడ కూడా గుమిగూడకూడదు. అన్నీ కూడా ఈ jammalamadugu లోపలికి వచ్చే మెయిన్ దారులన్నీ కూడా మేము చెక్ పోస్ట్ పెట్టి కట్ ఆఫ్ చేస్తాము. అదైతే ఏదైతే బైలైన్స్ ఉన్నాయో వాటిని కూడా కన్స్ట్రక్ట్ నాకు కావాల్సి అని చెప్పి ప్రతి బైలైన్ కూడా ఒక పదకొండు దారుల వరకు కూడా మేము చూసాము. వాటిని అన్నింటిని కూడా కట్ ఆఫ్ చేసి ఎటువంటి మొబిలైజేషన్ కూడా jammalamadugu టౌన్లోకి రాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. మనకి ఆరు వరకు one forty four section M C C code అనేది అమల్లో ఉంటుంది. ఆరో తారీఖు వరకు కూడా ఎటువంటి వాటికి కూడా పర్మిషన్స్ అనేవి ఎలక్షన్ కమిషన్ ఇవ్వలేదు. దయచేసి ఇరు ఏ ప్రతి పార్టీ వారు మాకు ఈ విషయంలో సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఆల్రెడీ సుమారు ఒక సెవెంటీ ఎయిట్ మెంబర్స్ని ట్రబుల్ మాంగర్స్ మేము ఐడెంటిఫై చేసాం. వాళ్ళందరినీ కూడా మేము ఆ, ఎవరైతే గొడవ చేస్తారనుకున్న వాళ్ళందరినీ కూడా మేము ఎటువంటి రిస్క్ తీసుకోకుండా వాళ్ళందరినీ కూడా మేము ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఒక ముప్పై రెండు మందిని ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం ప్రివెంటివ్ హౌస్ అరెస్ట్ కోసం. ఒక ఆరుగురిని జిల్లా బహిష్కరణ కోసం కూడా మేము ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఎవరైతే ఎవరైతే మనకి ప్రీవియస్ ఎలక్షన్లో, మొన్న ఎలక్షన్ అప్పుడు కానీ ముందు ఎలక్షన్ అప్పుడు కానీ కేసుల నుండి మాకు కొంచెం కూడా స్మెల్ వచ్చినా కూడా వీళ్ళకి ఏదైనా అవకాశం ఉంది చేసే వాళ్ళందరినీ కూడా మేము ప్రివెంటివ్గానే ముందు జాగ్రత్తగానే వాళ్ళందరినీ మా కస్టడీలో తీసుకుంటాం.